పూర్తి అవగాహన కలగాలి అనే విధంగా ఈరోజు కూడా చాలా గౌరవ కలెక్టర్ గారు అందరూ కూడా అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కలిశారు. కలిసి ఈరోజు ఆ ప్రోగ్రాం విషయంలో అవగాహన కల్పించడానికి mahabubnagar పట్టణంలో ఎక్కడా కూడా ఇబ్బందులు తెల పడకుండా, ఇబ్బందులు లేకుండా నిజంగా పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలాగే క్లీనింగ్తో పాటుగా ఈ ప్లాంటేషన్ కూడా ముఖ్యంగా మనకు మనకి ఏదైతే మానవాళికి నిజంగా కూడా ఆక్సిజన్ ఎంత అవసరమో, ఈ చెట్ల నుంచి ఎంత ఉపయోగపడేది అనేది ఈ కరోనాను చూసినప్పటి నుంచి మనకు ఆక్సిజన్ విలువ మనకు తెలిసింది. కాబట్టి అందరం కూడా చెట్ల పట్ల చాలా అందరం నిర్లక్ష్యం వహించకుండా చెట్లను శ్రద్ధ తీసుకొని మనం చెట్లను పెంచే విధంగా, చెట్లను బాగా పెంచితే మనకు వర్షాలు రావడం కానీ అన్ని విధాలుగా మనకు ఆక్సిజన్ అందడం కానీ మనకు పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఈ శానిటేషన్ విషయంలో కూడా ఎవరు కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా కూడా మా మున్సిపాలిటీ తరఫున కూడా మేము కూడా చేస్తాం. దాంట్లో దాంతో పాటుగా కూడా ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని క్లీనింగ్ విషయంలో కానీ అన్ని విషయంలో కూడా వాళ్ళందరూ భాగస్వాములు అయ్యి మనం అందరం అంటే ఈ సీజనల్ ఈ వర్ష రైనీ సీజన్ కార్యక్రమ కారణంగా రైనీ సీజన్లో వచ్చే ఈ సీజనల్ డిసీ డిసీజెస్ ఏవి రాకుండా డెంగ్యూ, కలరా అలాంటివి కూడా ఇవన్నీ ప్రబలకుండా ఉండాలంటే కూడా మనం అన్ని ఇలాంటివి మనం దోమలు ఎక్కడ వృద్ధి చెందకుండా ఈగలు కానీ ఇవన్నీ లేకుండా ఉండాలంటే కూడా మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఈరోజు కాకుండా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మనం ఇదే విధంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామని కూడా మేము ఈ కార్యక్రమాన్ని అందరికీ అవగాహన కలిగేట్టుగా ఈరోజు పెట్టాం. మనం అందరం కూడా భాగస్వాములై మనం అందరం పాలమూరు పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుదాం, పచ్చగా ఉంచుదాం, చెట్లను పెంచి అని కోరుకుంటాను.
నువ్వు ఏది కొట్టుకున్నా ఒకటే, కానీ నువ్వు ఏది కొట్టుకోవాలో అదే కొట్టుకోవాలి. ఇక నీతో మాట్లాడేంత లేదు ఇప్పుడు, సపరేట్ టైం పెట్టుకుందాం మళ్ళీ. పోవద్దు అట్లా. హలో అమ్మా, పోవద్దు అట్లా అన్నా.
అన్నా, నీ ఫోన్ కొంచెం వెనక్కి తీసుకో.
Audio Jungle.